Allu Arjun హీరోగా వక్కంతం వంశీ దర్శకత్వంలో తెరకెక్కిన లేటెస్ట్ మూవీ naa peru surya naa illu india. భారీ అంచనాలతో విడుదలైన ఈ యాక్షన్ మూవీ బాక్సాఫీస్ దగ్గర తొలివారం పూర్తి చేసుకుంది. టాలీవుడ్లో ఇటీవల విడుదలైన రంగస్థలం, భరత్ అనే నేను చిత్రాలు బ్లాక్ బస్టర్ విజయాలను అందుకోవడంతో బన్నీ మూవీ కూడా అదే స్థాయిలో హిట్ అవుతుందనే ఒక హైప్ వచ్చింది. అయితే విడుదలైన తర్వాత ఆ హైప్ను రీచ్ అవ్వడంలో naa peru surya విఫలమైంది. naa peru surya థియేటికల్ రైట్స్ ఎనభై కోట్లకు అమ్ముడుపోగా బాక్సాఫీస్ వద్ద తొలివారం వరల్డ్ వైడ్గా నలభై నాలుగు పాయింట్ ఐదు కోట్ల షేర్ను వసూలు చేసింది. అయితే ఇది ఊహించిన దానికంటే తక్కువే అని అంటున్నారు ట్రెండ్ వర్గాలు. తొలివారం అరవై నుండి డెబ్బై శాతం రికవరీ అయితే బెస్ట్ అని. అయితే naa peru surya కేవలం యాభై ఐదు శాతం మాత్రమే రికవరీ చేసింది. naa peru surya చిత్రం ఫస్ట్ వీకెండ్ మాత్రమే ఆశాజనకమైన వసూళ్లను సాధించింది. తొలి నాలుగు రోజులు పూర్తయిన తరువాత ఐదవ రోజు ఈ సినిమా కలెక్షన్లు క్రమంగా డ్రాప్ అవ్వడం మొదలైంది. ఏడవ రోజు ఓవరాల్గా తొంభై లక్షల షేర్ మాత్రమే రావటం ఇందుకు నిదర్శనమని అంటున్నారు. తొలివారం ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో ముప్పై నాలుగు పాయింట్ నలభై మూడు కోట్ల షేర్ను వసూలు చేసింది ఈ సినిమా. నైజాంలో పదకొండు పాయింట్ పది కోట్లు, సీడెడ్లో ఐదు పాయింట్ ఎనభై కోట్లు, ఉత్తరాంధ్రలో నాలుగు పాయింట్ యాభై ఒక్క కోట్లు, గుంటూరులో మూడు పాయింట్ అరవై ఆరు కోట్లు, ఈస్ట్ గోదావరిలో మూడు పాయింట్ ఇరవై కోట్లు, వెస్ట్ గోదావరిలో రెండు పాయింట్ నలభై ఏడు కోట్లు, కృష్ణాలో రెండు పాయింట్ ముప్పై కోట్లు, నెల్లూరులో ఒకటి పాయింట్ ముప్పై ఏడు కోట్లను రాబట్టింది ఈ సినిమా. రెస్ట్ ఆఫ్ ఇండియా మరియు ఓవర్సీస్ మార్కెట్లో తెలుగు వర్షన్ దాదాపు పది కోట్లు రాబట్టింది. దాంతో ఓవరాల్గా వరల్డ్ వైడ్ షేర్ నలభై నాలుగు పాయింట్ అరవై మూడు కోట్లకు చేరుకుంది. డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి రావాలి అంటే ఈ చిత్రం ఇంకా ముప్పై ఆరు కోట్లకు పైగా షేర్ను వసూలు చేయాల్సి ఉంది.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.